thula uma గారు రాజకీయంకి వస్తే పార్టీలు మారతారే తప్ప ఎక్కడ నిలకడ ఉండదనే మాటలు కూడా వినపడుతుంది.
నేను అసలు ఎప్పుడూ పార్టీలే మారలే. నాది నక్సలైట్ పార్టీ, ఉద్యమ పార్టీ. అప్పుడు ప్రజలు పేదోళ్ళ పక్షాన నిలబడి 10-15 ఏళ్ళు అక్కడ పనిచేసిన, ఏది అట్టడుగు వర్గాల కోసమే. తర్వాత టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్లో 20 ఏళ్ళు పనిచేసిన. తెలంగాణ వస్తుందని అధికారంలోకి వస్తామని చేసిన నేను అప్పుడేమన్నా కాదు కదా, తెలంగాణ కోసమే కదా. తెలంగాణ కోసం పనిచేసినటువంటి క్రమంలో నాకు జడ్పీ చైర్మన్ అవకాశం వచ్చింది, చేసిన. కానీ జడ్పీ చైర్మన్గా పనిచేసినటువంటి క్రమంలో అక్కడ మా ఏరియాలో అటు వేములవాడ కానీ కోరుట్లలో నన్ను గుర్తుపట్టని వాళ్ళంటూ లేరు. అక్కడ నాలాంటి వాళ్ళు ఎమ్మెల్యే అయితే అవకాశాలు వస్తే మా ప్రాంతానికి మా అక్క మా ఇంటి మనిషిలాగా ఉంటుంది, మా సమస్యలు పట్టించుకుంటుంది, మేము డైరెక్ట్ పోవచ్చు, కలవచ్చు, మాట్లాడచ్చు అని ఆ రకంగా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిర్రు ఆ ప్రాంత ప్రజలు. కానీ నాకంటే ముందు చేసిన జడ్పీ చైర్మన్లు అందరూ కూడా ఎమ్మెల్యేలు అయ్యే అవకాశం వచ్చింది. అంటే నాకు ఆ అవకాశం రాలేదు. అక్కడ ప్రజలు ఏమన్నారు, మా అక్క లాంటి వాళ్ళ అక్క అవకాశం ఇస్తే బాగుంటుంది అని అన్నప్పుడు అక్కడ అవకాశం రాకుండా అక్కడ లోకల్గా ఉన్న లీడర్స్, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళు వీళ్ళు నన్ను చాలా ఇబ్బంది పెట్టారు. నేను వాస్తవంగా ఎప్పుడు కూడా నేను వేరే పార్టీకి పోవాలనే ఆలోచన లేదు, నాకు ఆ అవసరం కూడా లేకుండే. వాళ్ళు పెట్టేటువంటి బాధల్ని, ఆ అవమానాల్ని భరించలేక నేను బీజేపీకి ఈటల రాజేందర్ అన్నతో పాటు పోయినా, కానీ మళ్ళీ బ్యాకే వచ్చిన. ఎందుకంటే ఇది ఉద్యమ పార్టీ, ఈ ఉద్యమ పార్టీలోనే రేపు ఏదైనా కూడా నా ఇంట్లో నాకు ఏదైనా మంచి అయినా చెడైనా మాట్లాడుకొని ఇది చేసుకోవచ్చు అనే దాంతో కేసీఆర్ గారు కూడా మళ్ళీ ఆహ్వానించడం, నీలాంటి దాన్ని ఒక ఉద్యమకారినివి, ప్రజలు సామాజిక కోణంలో ఆలోచించే వ్యక్తివి, ప్రజలల్లో ఉన్నటువంటి వ్యక్తివి, నువ్వు నీ ఇంటికి నువ్వు రాక మళ్ళీ పరాయి వాళ్ళ ఇంటికాడ ఎందుకుంటావు అని అంటే మళ్ళీ నేను సేమ్ ఇక్కడికే రావడం జరిగింది. కొద్ది రోజులు మాత్రం అక్కడ ఉన్నానే తప్ప తర్వాత ఇటే రావడం జరిగింది.
thula uma గారు బీఆర్ఎస్ నుంచి బీజేపీకి వెళ్ళినప్పుడు బీఆర్ఎస్ ని మోసమైన పార్టీ, మోసపూరితమైన పార్టీ అనే మాటలు కూడా అన్నారు.
నేను మోసము అనేది కేసీఆర్ ననలే, అక్కడ లోకల్గా ఇట్లా ఇబ్బంది పెట్టారు. వాస్తవంగా అప్పుడు కొంతమంది కొత్త వాళ్ళని తీసుకోవడము, పాత వాళ్ళను కొద్దిగా పట్టించుకోలేరు అనేటువంటి భావన మాకు ఉండింది. అది నా అభిప్రాయాన్ని వ్యక్తం చేసిననే తప్ప ఎప్పుడు కూడా ఇది ఉద్యమ పార్టీ, ఉద్యమానం అంటే ఉద్యమ పార్టీగానే నేను సంబోధించిననే తప్ప ఎప్పుడు కూడా నేను కేసీఆర్ గారిని నిందించలే. ఒక అన్నలాగా ఉండేవాడు. నేను రెగ్యులర్గా రాఖీ కట్టేదాన్ని. నాకు వెళ్తుంటే బాధ కూడా అనిపించింది. మీకు అంటే ఇప్పుడు చెప్తున్నా, బీజేపీకి వెళ్ళి కండువా కప్పుకోవాలని అనుకున్నప్పుడు నా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి.
నేను అంటే నాదంతా కూడా ఉద్యమ నేపథ్యం కదా, అప్పుడు కూడా ప్రజలలో ఉండి ప్రజల కోసం పనిచేసిన దాన్ని మళ్ళీ టీఆర్ఎస్లోకి ఏదైనా టీఆర్ఎస్ కూడా ఒక ఉద్యమ పార్టీ అనే వచ్చిన, అరే తెలంగాణ అనే ఒక కాజు ఉన్నది, ఆ లక్ష్య సాధన కోసం కదా ఈ పార్టీ పెట్టింది, ఆ పార్టీలో పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో నేను ఈ పార్టీలోకి వచ్చిన. ఏదో రాజకీయ నాయకురాలు నేను రావాలి, రేపు ఎమ్మెల్యే కావాలి, కానీ వచ్చిన తర్వాత ఉద్యమ పార్టీలోనే నేను నిలకడగా పనిచేస్తున్నటువంటి క్రమంలో నేను ఇదే పార్టీ, ఇదే ఫస్ట్ పార్టీ, ఇదే లాస్ట్ పార్టీ, ఇంకా వేరే ఆలోచన ఉండొద్దు అనే కాన్సెప్ట్ తోటే వచ్చిన. వచ్చిన తర్వాత లోకల్గా ఉండేటువంటి సమస్యలతోటి నేను చాలా సఫర్ అయినా, చాలా ఇబ్బంది అనిపించింది. కాబట్టి ఆ నిర్ణయం తీసుకున్నాం. మళ్ళీ తర్వాత బ్యాక్ వచ్చింది.